Hi, hello, welcome back to Indu's Vantillu. ఈరోజు వ్లాగ్ అయితే మన పవన్, అదే kalyan padala biggboss హౌస్లో ఉన్నారు కదా, తన గురించి వాళ్ళ ఫ్రెండ్తో కొన్ని మాటలు అయితే మాట్లాడదాం. తన గురించి తను ఏం చెప్తుందో ఈ వీడియోలో అయితే చూద్దాం. తన ఫ్రెండ్ అని అంటున్నాను కానీ మా చెల్లి అండి. వాళ్ళిద్దరికి బాండ్ బాగుంటుంది కాబట్టి వాళ్ళ బాండ్ ఎలాంటిది, వాడు ఎలా ఉంటాడు, ఇవన్నీ మీకు తెలియాలి కాబట్టి ఈ వీడియో ఇంకా లేట్ చేయకుండా వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడదాం. హాయ్, తను మా చెల్లి, పవన్ వాళ్ళ ఫ్రెండ్.
హాయ్.
ఇప్పుడు
ఇది నా ఫస్ట్ వీడియో. అసలు నేను వీడియోస్ అంటూ ఏం అదే రాను కూడా వీడియోస్లోకి, ఎందుకంటే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. బట్ కళ్యాణ్ అంతవరకు వెళ్ళి సపోర్ట్ కోసం మనం మాట్లాడాలి కదా, ఆడంతా చేసింది వాడి గురించి నాకు కొంచెమైనా తెలుసు, అంటే కొంచెం అంటే కొంచెం ఎక్కువ తెలుసు. అవైనా అందరికీ తెలియాలి కదా, అందరూ ఒకలా మాట్లాడరు, అందరూ ఒకలా ఉండరు, అందరూ ఒకలా ఆలోచించరు. నా వర్షన్లో కళ్యాణ్ అంటే ఏంటి, మా బాండింగ్ ఎలా ఉండేది అనేది నేను చెప్దాం అనుకున్నాను. కొంతమందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి కళ్యాణ్ గేమ్ గురించి కానీ, అది నేను కొన్ని మాటలే చెప్పాలనుకుంటున్నాను. ఏం చెప్పాలనుకున్నానంటే, మెయిన్ బయట ఎలా ఉన్నాడో లోన కూడా హౌస్లో అలానే ఉన్నాడు, అంతే జెన్యున్గా ఉన్నాడు, ప్యూర్గా ఉన్నాడు. ఎవరితోటైనా ఫ్రెండ్స్ అనుకుంటే బ్యాక్ స్టెప్పింగ్ కానీ ఏది బయట కూడా అలానే ఉంటాడు కాబట్టి లోన కూడా ఇంకా న్యాచురల్గానే ఉన్నాడు. నేను నటించాలి, నేనే విన్ అవ్వాలి, నేను ఒకళ్ళని తోసి నేనే ఆ ప్లేస్కి వెళ్ళాలి అనే మైండ్ సెట్ ఆడిది. బయట కూడా అలా ఉండదు, లోన కూడా అలా ఉండదు. ఆడు బాగా అర్థం చేసుకుంటాడు ఎవరినైనా సరే, ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే వాళ్ళని.
ముందు వీళ్ళ బాండ్ ఎలా అనేది మనం తెలుసుకుందాం. ముందు వారితో నీ బాండ్ ఎప్పుడు మొదలయ్యింది?
ఫస్ట్ అయితే నాకు వాడు ఫిఫ్త్ క్లాస్లో పరిచయము. అంటే నాకు పర్సనల్గా అంటే బాలు ఒక్కడే తెలుసు, పవన్ గురించి నాకు అంత తెలియదు. వాడు హాస్టల్లో ఉండేవాడు కదా. ఆ హాస్టల్ నుంచి హాలిడేస్కి వచ్చేటప్పుడు బాలు వల్ల పవన్ పరిచయం అయ్యాడు. ఇంకా హాలిడేస్కి వచ్చి మళ్ళీ హాస్టల్కి వెళ్ళేటప్పుడు మేము చిన్నప్పుడు తెలిసి తెలియక గేమ్స్ అవి ఆడుకొని ఇంకా అన్నీ చేసేటప్పుడు కొంచెం పరిచయము. ఒక
అయితే బాలుకు అన్నీ ఉన్నాడని నీకు ముందు నుంచి ఐడియా ఉందా?
బాలుకి అన్నీ ఉన్నాడని నాకు ముందు తెలీదు.
ఎవరికి తెలియదు కదా, మన ఊర్లో చాలా వరకు తెలియదు.
ఆహా, చాలా మందికి తెలీదు. చాలా మందికి తెలీదు బాలుకి అన్నీ ఉన్నాడు అనేసి. వాడు అక్కడ పెరగడం వల్ల మాకు తెలియదు. తర్వాత హాస్టల్ నుంచి వచ్చేటప్పుడు ఇక్కడికి హాలిడేస్కి వచ్చేటప్పుడు మాకు పరిచయం అనమాట. అలా గేమ్స్ అవి ఆడుతూ పరిచయం అయ్యాడు.
మా ఇల్లు, వాళ్ళ ఇల్లు దగ్గర దగ్గరే కాబట్టి అలాగా బాండ్ అనేది ఏర్పడింది.
10th పక్క సైడ్ సైడే. అంటే మా ఏజ్ వాళ్ళ ఏజ్ ఒకటే కాబట్టి అలా కొంచెం ఫ్రెండ్‌షిప్ కుదిరింది. 10th అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత ఇంటర్‌లో ఇంకొంచెం క్లోజ్ అయ్యామనమాట. ఇంకా చదువు గురించి, ఆటల గురించి డిస్కషన్ అప్పుడు కొన్ని కొన్ని డిస్కషన్స్ అలా పరిచయం అనమాట.
10th అయిపోయినాక వాడు మన ఊరు వచ్చి ఉండిపోవడం వల్ల అప్పుడు ఇంకా ఎక్కువ బాండ్.
ఆ! 10th అయిపోయిన తర్వాత ఎక్కువ తెలిసింది.
ఒకటే
నార్మల్‌గా అంటే అంత తెలియకపోదుము. 10th అయిన తర్వాత ఇంటర్‌లో ఇక్కడికొచ్చాడు. ఇంకా డిగ్రీలో కూడా ఇక్కడే ఉన్నాడు. డిగ్రీలో ఏమంటే
ఇద్దరూ విజయనగరంలోనే గానీ పక్క పక్క కాలేజీలు.
ఆ!
ఒక కాలేజ్ కాదు గానీ ఇద్దరు పక్క పక్క కాలేజీలు.
పక్క పక్క కాలేజే. ఉదయం ఎళ్ళేటప్పుడు మేమిద్దరం కలిసి ఎళ్ళేవాళ్ళమి. వచ్చేటప్పుడు వాళ్ళకి ఆఫ్టర్‌నూన్, మాకు ఆఫ్టర్‌నూన్ వదిలేసేవారు. ఒక్కొక్కసారి మాకు ప్రాక్టికల్స్, ల్యాబ్స్ ఉండేటప్పుడు మేము ఈవినింగ్ వరకు ఉండేవాళ్ళమి. వాళ్ళకి మాత్రం ఫుల్ డే కాలేజెస్. ఒక్కొక్కసారి వాళ్ళు ఫుల్ డే, మేము ఫుల్ డే ఎక్కువే ఉండేవాళ్ళమి. అలా మళ్ళీ వచ్చేటప్పుడు కూడా కలిసే వచ్చేవాళ్ళం. మాక్సిమం నాకు ఆ ఫుల్ డే అయితే.
ఎంత పాసిబుల్ ఉన్నంత వరకు ఇద్దరు కలిపెళ్ళడం, కలిపి రావడం ఇదైతే జరిగేది.
హ్మ్. కలిపే వచ్చేవాళ్ళం.
వీళ్ళు తినతో పాటు ఇంకో అమ్మాయి ఉండేది. వీళ్ళు ముగ్గురు అనమాట.
హ్మ్.
బాగా ఉండేది వీళ్ళు బాండ్. ఎగ్జామ్స్‌కెళ్ళేటప్పుడు కూడా వీళ్ళు
ఫన్నీ మూమెంట్స్ అన్నీ ఎగ్జామ్స్‌కెళ్ళేటప్పుడే అయ్యేవసలా. వాడికున్నది ఒక బైకు, స్కూటీ వాళ్ళ నాన్న కొనేసిచ్చారు. డిగ్రీ ఫస్ట్ ఇయర్ అనుకుంటా. ఫస్ట్ ఇయర్‌లోనే. అయితే నేను, ఇంకో అమ్మాయి చాందిని, వాడు వెళ్ళేవాళ్ళమి. వాడు బైక్ డ్రైవ్ చేసేవాడు. మేమెళ్ళి నాది వాడిది సెంటర్ వేరు వేరు పడేది. వాళ్ళిద్దరూ ఆ కాలేజ్ ఒకటే కాబట్టి వాళ్ళిద్దరూ ఒక దగ్గరే.
ఒక కాలేజ్.
నన్ను దింపి వాళ్ళిద్దరు ఎగ్జామ్ రాసి మళ్ళీ నన్ను పికప్ చేసుకొని మళ్ళీ తీసుకొనొచ్చేవాడు. ఆ బాండ్ బావుండేది. ఇంకా మేమైతే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం వాడితోటి. వాడు చిన్న పిల్లల్లా బిహేవ్ చేసేవాడు.
నీకు నీకు వాళ్ళలో బాగా నచ్చిన క్వాలిటీ అంటే ఒకటి చెప్పగలవా? చాలా ఉంటాయి. ఒక్కటి బాగా
బాగా నచ్చేదంటే ఏదైనా అయ్యేటప్పుడు మొహం మీదే చెప్పేసేవాడు. అంటే నాలో గాని, తనలో గాని ఎవరిలో అయినా సరే ఫ్రెండ్స్‌లో ఏదైనా ప్రాబ్లమ్ ఉందంటే నాతోటే డిస్కస్ చేసేవాడు గానీ, నా గురించి వేరే వాళ్ళ దగ్గర బ్యాక్ బిచ్చింగ్ అలాంటివి చేసేవాడు కాదు. ఎవరి గురించైనా అమ్మాయిలం కదా! కొంచెం నేనెళ్ళి అరే! ఇలా హ్మ్.
కేరింగ్ ఉండేది. ఇదైతే చెప్పగలను. అమ్మాయిలు అంటే బయట జనరేషన్ ఎలా ఉందో తెలుసు కాబట్టి కేరింగ్ అయితే ఉండేది.
కేరింగ్ అనొచ్చింది కదా! నేను ఒకే ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను. అప్పటి నుంచి వాడు నా బెస్ట్ ఫ్రెండ్ ఎలా అయ్యాడంటే, ఆ ఒక్క మొమెంట్ తోటే మేము మా ఫ్రెండ్ అనేసి ఎన్ని సార్లు ఎంతమందికి చెప్పాను. మా అమ్మకైతే వచ్చి రాగానే వెంటనే మా అమ్మకి చెప్పాను. ఏంటంటే
ఒకరోజు ఒక అమ్మాయికి నైట్ టైమ్ మీరు ఎగ్జామ్ రాసొచ్చేటప్పుడు ఒక అమ్మాయికి హెల్ప్ చేశాడని చెప్పావు కదా!
ఆ!
అదేం జరిగింది ఆ రోజు?
ఆ రోజు ఏమైందంటే లాస్ట్ ఎగ్జామ్ అనమాట మాకు. లాస్ట్ ఎగ్జామ్ అయ్యేటప్పుడు ఎప్పుడు మేము హోటల్‌కెళ్ళి ఏమైనా తిని వచ్చేవాళ్ళమి. అలాగే వస్తుంటే ఒక అమ్మాయి జమ్ము నారాయణ అని విజయనగరంలో అక్కడ ఉంటది పెట్రోల్ బంక్ కొంచెం ముందు. ఆ అమ్మాయి సైట్ అనమాట ఆ అమ్మాయికి. సైట్ అయితే వన్ వే కదా అక్కడ రోడ్డు. అయితే తను స్పెట్స్ తెచ్చుకోవడం మర్చిపోయిందనమాట. మర్చిపోతే అప్పుడు స్కూటీ అదే లైట్స్ వస్తుంటే తనకి స్కూటీ తీయడం రావడం
రిఫ్లెక్షన్ అనేది కళ్ళకు పడుతుంది. అమ్మాయి కళ్ళజోడు పెట్టుకోలేదు కదా!
హ్మ్.
వన్ వే ఒకటి. విజయనగరం రోడ్ అనేది చాలా డేంజర్ అన్నమాట. అందులోని నైట్ టైం కదా!
ఇప్పుడు తను అక్కడుంటే చాలా మంది ఎళ్ళుంటారేమో ఆ టైంకి ఎవరు పట్టించుకోలేదనుకుంటా. వీడు మాత్రం ముందుకెళ్ళి మళ్ళీ బ్యాక్‌కొస్తుంటే "ఏమైందిరా బ్యాక్‌కొస్తున్నావు మళ్ళీ" అనంటే అప్పుడు చెప్తున్నాడు ఎవరో అమ్మాయి అక్కడ పెట్రోల్ అయిపోయిందేమో అక్కడ ఆగి బండాపి ఉంది అడుగుదాము అనంటే ఎళ్లి అడిగితే తను చెప్పిందనమాట. ఇలాగా నాకు సైట్ ఉంది. సైట్ వల్ల వెళ్ళలేకపోతున్నాను. స్కూటీ తీయలేకపోతున్నాను. ఆ లైట్స్ అన్నీ నా కంట్లో పడుతుంటే నేను తీయలేకపోతున్నానని చెప్పగానే నన్నడిగాడు ఫస్ట్. "తియ్యు నీకు నార్మల్‌గా వచ్చు కదా!" అంటే నాకంతగా రాదు. నేను హైవేల పైన ఎప్పుడూ అంత వన్ వే కదా! నాకు కొంచెం భయమేసి నేను తీయలేనురా వద్దు అనంటే, పర్లేదు నీ ఎనకాతల నేనొస్తాను మెల్లిగా తియ్యు ఇక్కడే కదా! వాళ్ళది డెంకాడ దగ్గరనమాట. కొంచెం దూరమే కదా! పర్లేదు తియ్యు అనంటే వాడిచ్చిన సపోర్ట్ వల్ల కొంచెం నేను తీసి వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టి ఆ అమ్మాయికి బాయ్ చెప్పి మళ్ళీ మేము రిటర్న్ మా ఇంటికొచ్చామనమాట. మేము ముగ్గురమే కలిపి. ఆ ఇన్సిడెంట్స్ అయితే నా కళ్ళలో ఎప్పుడు ఆ ఇన్సిడెంట్స్ తోటే మా ఫ్రెండ్‌షిప్ నేను అంతగా వాడికి క్లోజ్ అవ్వడానికి గల కారణం ఆ ఒక్క ఇన్సిడెంటే. ఇంకా చాలా ఉన్నాయి అలాగే. కానీ అది నాకు మెయిన్.
కానీ ఆ టైంలో మీది పెద్ద ఏజ్ కాదు. 21 ఇయర్స్ ఉంటాయి అనుకుంటా ఆడికి అంతే.
ఆ! అప్పుడు 20 డిగ్రీ ఫస్ట్ ఇయర్‌లోనే.
అంతకన్నా ఎక్కువ ఉండవు. 20, 21 ఇప్పుడు వరకు 23 కదా! చిన్నోడే. వన్ వేలో అంటే చాలా వెహికల్స్ వెళ్తాయి అప్పుడు.
20
అటు నుంచి రావడం ఎవరో పెద్ద పెద్దోళ్ళు ఎవరైనా ఆపి అడిగితే బావుండును కదా! కానీ ఆ ఏజ్‌లోని వీడికి అంత మెచ్యూర్ ఒక అమ్మాయి అంటే బయట ఎలా ఉంది అనేది తెలుసు కాబట్టి ఎవరికైనా హెల్ప్ చేయడానికి ముందు ఉంటాడనమాట.
డిగ్రీలోనే.
ఇప్పుడు మెయిన్ బిగ్ బాస్‌కి వాడు అప్లై చేసినట్టు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలీదు.
హ్మ్.
ఎవరికీ చెప్పలేదు.
చెప్పలేదు.
అగ్ని పరీక్షకు సెలెక్ట్ అయ్యి ఆ మెయిల్ వచ్చినంత వరకు ఎవరికీ తెలీదు. వాడు సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పి నిన్ను పిలిచి నీకు చూపించినట్టున్నాడు కదా!
అది అసల ఏమైందంటే ఫస్ట్ మా ఎవ్వరికీ తెలీదు. ఎక్కడికి, ఏంటి అనేది. సడెన్‌గా ఒకసారి వచ్చాడు. వచ్చి ఆడిషన్‌కో దేనికో ఎళ్ళుంటున్నాడు. అది మాకు తెలీదు. నాకైతే తెలీదు. నేను అడిగాను ఫ్రెండ్‌షిప్ డే రోజు ఎక్కడున్నావురా అంటే బయటున్నాను అని అన్నాడు. అప్పుడు కూడా నాకు చెప్పలేదు. తర్వాత 'బిగ్ బాస్' నుంచి ఒకసారి అగ్ని పరీక్షకు సెలెక్ట్ అయ్యాను అని అన్నప్పుడు మా ఇల్లు, వాళ్ళ ఇల్లు పక్కపక్కనే కాబట్టి ఒకసారి రా అని ఇంటికొచ్చి పిలిచాడు. ఇదేంటి ఇప్పుడు పిలుస్తున్నాడు సడెన్‌గా అనేసి వెళ్తే ఫోనిచ్చి ఇదొకసారి చదువు అనంటే, ఏంట్రా చదవమంటున్నావు నన్ను అనంటే చూస్తే 'బిగ్ బాస్'. నీకేనా అని నేను అడిగాను ఫస్ట్. నీకేనా నువ్వా ఎప్పుడు అనేసి. అంటే నేనేనే నీకు తెలీదా అని అన్నాడు. అని అప్పుడు నాకు చూపిస్తుంటే నేను చూసి షాక్ ముందు. నీకేనా అనంటే నా మెయిల్‌కి ఎవరిదొస్తది అని అంటారు.
ఆ మెయిల్ కూడా నమ్మలేదు గానీ, తర్వాత యూట్యూబ్‌లో అప్పుడు వీడియోస్ లైట్‌గా కొంతమంది ఫోటోస్ అవి పెట్టారనమాట. అప్పుడు మనోడు వీడియో ఉందనమాట. ఓకే. మనోడేలెండి కన్ఫర్మ్ అని అనుకున్నాము.
ఆ! నేను మెయిల్ చూసేటప్పుడు ముందు నాకు తెలుసు. అంటే చిన్నది వచ్చింది కదా! ఆ బిట్. నువ్వు 'బిగ్ బాస్' చూస్తావా అని నన్నడిగితే, నువ్వేనా అనేసి అప్పుడు నేను చూసాను బాగా. వాడే. అప్పుడు ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యాను.
అగ్ని పరీక్షలో వాడు చాలా హార్డ్ వర్క్ చేశాడు కదా!
హ్మ్.
ఎంత హార్డ్ వర్క్ చేశాడనేది నువ్వు కూడా వాడితో పాటు కొన్ని తిరగడానికెళ్ళావు కాబట్టి నువ్వు చెప్పు.
హార్డ్ వర్క్ అంటే అది ఎంత కష్టపడ్డాడంటే తిండి లేదు, నిద్ర లేదు. ఎప్పుడెళ్ళేవాడో, ఎప్పుడొచ్చేవాడో తెలీదు. అంటే వాడికి 100 మెంబర్స్ ఫాలోవర్స్ అప్పుడు. ఆ అగ్ని పరీక్ష ఆడి వచ్చిన తర్వాత ఓటింగ్‌లో ఇంకా సెలెక్ట్ అవ్వాలంటే ఇంత కష్టపడ్డాడు అని వాడి వెనకాతల చాలామంది సపోర్ట్ చేశారు. మా ఊర్లో వాళ్ళు కూడా చాలామంది సపోర్ట్ చేశారు. మాదంత చిన్న విలేజ్ కదా! సుందరపేట అంటే మాక్సిమం చాలా మందికి అసలు తెలియే తెలీదు ఎక్కడుందో అంటే. అలా
విజయనగరం జిల్లా అంటే అదే తప్ప మా ఊరు పేరు ఎక్కడ ఎవ్వరికీ తెలీదు.
ఆ! ఎక్కడ
మాది చిన్న పల్లెటూరు. 150, 100, 150 ఇల్లులు, అంతకన్నా ఎక్కువ ఉండవు.
ఎక్కువ మందున్నారు. అయితే మేము ఎలా అంటే వాడు రోజుకొక షెడ్యూల్ కాల్ చేసి ఈ కాలేజ్‌కెళ్ళాలి, ఆ కాలేజ్‌కెళ్ళాలి వస్తావా అనంటే నేను కూడా తిరిగాను. ఇంకా చాలా కాలేజెస్ తిరిగాను. చాలా మందికి చెప్పాను. వాడు ఒక్క క్లాస్ రూమ్‌లోనే చాలా సేపు ఇంట్రడక్షన్ ఇచ్చుకున్నాడు. ఎందుకురా మేము చెప్తాంలే అనంటే వాడు ఒక్క మాట అన్నాడు. నేనసలు నా ఫేస్ కూడా తెలీదు. ఆళ్ళు ఓట్స్ ఎలా ఏస్తారు? ముందు నా గురించి అందరికీ తెలియాలి కదా! అని గొంతు అరుస్తూనే ఇంకా అన్ని కాలేజీలకి చాలా తిరిగాడు. అలా తిరుగుతూ, తిరుగుతూ కాలేజీలన్నీ తిరిగి కొంచెం మంది ఫాలోవర్స్ పెరగడం, ఓటింగ్ వచ్చేటప్పుడు మేము కూడా ఫ్రెండ్స్ ఇలా అందరూ షేర్ చేసి అలా అలా ఓట్స్ ఏసుకొని అలా చేసేవాళ్ళమి. చెప్పాలంటే గొంతు పోయింది. ఒక 2 డేస్ గాని వాడితో ఫ్రెండ్‌షిప్ చేశారంటే ఎవరైనా వాడిని మర్చిపోరు లైఫ్‌లో అస్సల. ఎంత కేర్ చూపిస్తాడు. దగ్గరైతే మాత్రమే తెలుస్తది వాడి గురించి. నేనది చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ మెయిన్ అది.
హ్మ్.
అంత కేర్ చూపిస్తాడు.
మీ బాండ్ మామూలుగా వాడు హాస్టల్ నుంచి వచ్చిన తర్వాత మనకు పవన్ ఒకడున్నాడు అని మనకు తెలుసు.
చదువు తెల్ హ్మ్.
కానీ నువ్వు నీ ఒపీనియన్ బట్టి మీ బాండ్ ఎప్పుడు మొదలయ్యిందని నువ్వు అనుకుంటున్నావు?
నేనైతే ఫీలవుతాను. ఏంటంటే నాకు తనకి 4 డేస్ గ్యాప్ అనమాట. వాడు పుట్టిన తర్వాత నేను పుట్టాను. హాస్పిటల్‌లోని ఫన్నీ విషయం ఏంటంటే మా బాండ్ నేను అనుకుంటాను హాస్పిటల్‌లో వాడు పుట్టిన తర్వాత నేను పుట్టిన తర్వాత నా బెడ్ పక్కన మళ్ళీ వచ్చి వాళ్ళు కూడా నా బెడ్ పక్కనే వేశారన్నమాట. వాళ్ళు కూడా. వాళ్ళు వేరే రూమ్‌లో ఉండి మళ్ళీ ఈ రూమ్‌లోకి రావడం. అప్పటి నుంచే నా ఫ్రెండ్‌షిప్ స్టార్ట్ అయింది అనే నేను మైండ్ సెట్ అనుకుంటాను అది.
మనకన్నా ముందు మా అమ్మ ఎక్కువ అంటది, మీ బాండ్ అప్పటి నుంచే మొదలైంది, అప్పటి నుంచే మొదలైంది అనేది.
మా అమ్మ ఇప్పుడు దివ్యాని కూడా అత్తమ్మ అత్తమ్మ అని పిలుస్తాడు కదా, నన్ను కూడా పిచ్చి పిచ్చి పేర్లు పెట్టి అసలు ఎంత నవ్విస్తాడంటే.
కాలేజ్ కూడా ఇద్దరిది ఒక కాలేజ్ కాకపోయినా ఎంత కేరింగ్ అంటే, టైం దాటిందా ఈ టైం వరకు నువ్వు ఎందుకు ఇక్కడ ఉన్నావు, ఎందుకు వెళ్ళలేదు అన్ని. అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అలా కేర్ తీసుకుంటారు నార్మల్గా అయితే. వీడు మా ఫ్యామిలీనే, ఒకటే ఊరు కాబట్టి ఫ్యామిలీ మెంబర్, రిలేషన్ అన్ని. ఎంత కేర్ అంటే ఇక్కడ ఉన్నా అంటే ఇప్పుడు వరకు ఎందుకు వెళ్ళలేదు, ఇప్పుడు వరకు ఇక్కడ ఏం చేస్తున్నావు, మీ అమ్మకి చెప్తాను ఎలా అంటే, అలాంటి బాండ్ దొరకడం కూడా లక్కనే.
అది కాదు, కాలేజ్కి లేట్ అయిపోతే మూవీకి వెళ్దామని ఫిక్స్ అయ్యాం. నెక్స్ట్ బస్కి వెళ్దాం అనేసి ఖాళీ బస్సు వెళ్ళిపోయింది. ఆడు కూడా ఉండిపోయి మేము కాలేజ్ దగ్గర కాకుండా ముందు దిగిపోతే ఆడు కూడా మాతో పాటు దిగిపోయి ఇక్కడ ఎందుకు దిగారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారంటే మూవీకి వెళ్తున్నాము, ఇలాగా లేట్ అయిపోయింది కదా కాలేజ్కి అని అంటే, మీ నాన్నకు ఫోన్ చేయాలా అని చెప్పి ఫోన్ తీస్తాడు సడన్గా. ఇంకా భయపడి ఇంకా కాలేజ్కి వెళ్ళిపోయాను, లేట్ అయినా మరి ఇంకేం చేస్తామని.
ఇంట్లో పేరెంట్స్కి భయపడతామో లేదో తెలియదు, వాడికి మాత్రం భయపడాల్సిందే. ఎక్కడున్నా వాడు అన్ని ఇంకోటి చెప్పాలో అన్ని అబ్జర్వ్ చేస్తాడు, తెలియనట్టే ఉంటాడు.
చాలా.
మనం చెప్తామా లేదా అనేది వెయిట్ చేస్తాడు. 1 డే వెయిట్ చేస్తాడు, 2 డేస్ వెయిట్ చేస్తాడు, 3 డేస్ వెయిట్ చేస్తాడు. 4th day అడుగుతాడు డైరెక్ట్గా, ఆ రోజు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని, నాకెందుకు చెప్పలేదు.
నాకు అన్నిటికన్నా కష్టం అనిపించేది ఏంటంటే రికార్డు 1 డే 2 డేస్ ఉన్నప్పుడు తెచ్చి ఈ రికార్డు రాసి అని చెప్పి నాకు ఇలా ఇచ్చేసేవాడు. నా రికార్డు నేను 4 రాయాలి, వాడు 2 ఇంకా నావైతే 4.
అయితే ఫస్ట్ వాడు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత 3 వీక్స్కి ఎలిమినేట్ అయిపోతాడని మనం చాలా కంగారు పడ్డాము. అలాగే ఎలిమినేట్ గురించి పక్కన పెడితే ఆ 3 వీక్స్లో ఎంత ఘోరంగా అంటే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో చాలా బ్యాడ్ చేశారు మన ఉండి. దాని గురించి నువ్వేమనుకుంటున్నావు?
ఫస్ట్ అయితే వాడంత పెద్ద స్టేజ్ మీద నాగార్జున గారిని కలిశారు అనే ఒక ఆనందం ఒక పక్క, అంత స్టేజ్ అందరూ చూస్తారు కదా, వాడి డ్రీమ్ సక్సెస్ అవుతుంది అని కొంచెం ఆనందపడేటప్పటికే 3 వీక్స్ గేమ్స్ ఏం లేదు. వాడు కూడా మింగిల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. నార్మల్గానే ఇప్పుడు నేనైనా ఎవరైనా ఎవరితోనైనా కొత్తగా వచ్చిన వాళ్ళతో మింగిల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది కదా. 3 వీక్స్ పట్టింది వాడికి గేమ్స్ ఏం లేక. వాడిని ట్రోల్ చేస్తుంటే అప్పుడు ఏడ్చేసాను నేనైతే ఫుల్గా. వాళ్ళ పేరెంట్స్ కూడా మాకు ఈ కెమెరా ఇవన్నీ తెలియవు కదా, మాది కొంచెం పల్లెటూరు కాబట్టి ఈ అందరూ ఏమనుకుంటున్నారు, ఇలా ఇలా వస్తున్నాయి, ఇంత బ్యాడ్ అయిపోతున్నాడు, అనవసరంగా వెళ్ళాడే అని ఒక ఫీల్లోకి వెళ్ళిపోయాం మేము. ఈ ఒక్క థర్డ్ వీక్ ఒక్కటి ఉంటే తన్ని తను ప్రూవ్ చేసుకుంటాడు, వాడి గురించి మనకు తెలుసు కదా, వాడు అలాంటి వాడు కాదు. ఎంత ఏడ్చి గోలపెట్టి థర్డ్ వీక్ సేవ్ అయినప్పుడు ఆ ఆనందం, అసలు బ్యాడ్ అంటే ఎంత బేగ స్ప్రెడ్ అయిపోద్ది అంటే మంచి కన్నా చెడే స్ప్రెడ్ అవుతుందని నేను అప్పుడు అనుకున్నాను. 1 అవర్ ఎపిసోడ్ చూసైనా పెడుతున్నారు కొంచెం, ఈ లేకపోతే ఇన్స్టా స్క్రోల్ చేస్తూ ఇన్స్టాలో వచ్చిన వీడియోస్ చూసి అలా ఒకరు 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 అలా బ్యాడ్గా అంటున్నారు. కానీ ఇప్పుడు ఒకటి ఫీల్ అవుతున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, అప్పుడు చెప్పాలనుకున్నాను కానీ నాకు అంత కెమెరా ఫీల్ వల్ల నేను అప్పుడు చెప్పలేదు ఎవరికి. ఇప్పుడు నేను ఫీల్ అవుతున్నాను, ఆ ట్రోల్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు వాడి గురించి మంచిగా మాట్లాడుతుంటే ఇది కదా కళ్యాణ్ అంటే, ఇది కదా పవన్ అంటే, మా పవన్ ఇది అనేది నాకు ఇప్పుడు వచ్చింది ఆ థాట్. అయితే ఆడు ఈ లెవెల్లో ఉన్నవాడు విన్ అయ్యే రేంజ్కి వెళ్ళాడంటే వాడిని వాడంతా ప్రూవ్ చేసుకొని అన్నీ వదులుకొని వెళ్ళి ఎంత కష్టపడ్డాడో తెలుసు కదా. మీ అందరూ చూస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఇలాగే ఓట్ చేయండి. అలాగే ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఇప్పటి వరకు చాలా బాగా సపోర్ట్ చేశారు కళ్యాణ్ పడాలని. ఇంకా ముందు ముందు ఇంకా 3 వీక్స్ ఉంది, ఈ 3 వీక్స్ ఇలాగే సపోర్ట్ చేస్తే కప్పు తీసుకొని మనలో ఒకడు మన మనిషి కప్పు తీసుకునేటప్పుడు ఆ మూమెంట్స్ మనకి ఎంత హ్యాపీగా ఉంటుందంటే తగ్గేదేలే అన్నట్టు ఉంటుంది.
ఏమంటే పెద్దోళ్ళమి వేరు కానీ చిన్నపిల్లలు మా కళ్యాణ్ మాము, కళ్యాణ్ బాబాయ్ ఎంత అంటే అబ్బా బాబోయ్ ఎంత ముచ్చటగా ఉందో.
చాలా మంది అయితే ఓన్ చేసుకున్నాడు, మా అబ్బాయి మా మనవడు అలా అంటుంటే ఆ ఫీల్ ఎంత బాగుందో.
పక్కింటి ఎదురింటి అబ్బాయి ఎవరికి అంత లక్క దొరుకుతుంది? ఎవరో తెలియని ఒక చిన్న పల్లెటూరు నుంచి ఒక కామన్ మ్యాన్, ఒక చిన్న పూర్ అంటే ఏదో తినడానికి వెళ్తుంది అనుకునే ఫ్యామిలీ నుంచి వచ్చినోరు ఇప్పుడు కోట్ల మంది జనాలు మా అబ్బాయి, మా మనవడు, మా మాము, ఇంకా చిన్నపిల్లలు కూడా మాము మాము అంటూ ఎంత బాగుందంటే ఆ బాండ్.
మీ
మీ అందరి సపోర్ట్ వల్లే వాడు ఇప్పుడు అక్కడ ఉన్నాడు. ఇంకా 3 వారాలే మనందరం ఇలాగే సపోర్ట్ చేసామని కప్పు పట్టుకొని గ్యారంటీగా వస్తాడు. మనందరం కొంచెం పక్కింటి వాళ్ళతో ఎదురింటి వాళ్ళతో ఓటు వేయించి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి. ఆ కామెంట్స్ అన్నీ కూడా ఒక వీడియో రికార్డ్ చేసి పెడతాము.
Kalyan గురించి తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి, మాకు తెలిసినవి మేము మీకు వీడియో చేసి చెప్తాం.
మాకు ఎంత పాసిబుల్ ఉన్న వాడి గురించి మాకు ఏమైతే తెలుసో అవన్నీ కూడా మేము చెప్తాం. మీకు ఏం డౌట్ ఉన్నా కామెంట్ పెట్టండి, ఇలాగే ఒక వీడియోలో మాట్లాడతాం మీ కామెంట్స్ అన్నీ కూడా. ఓటు వేయడం మాత్రం మర్చిపోవద్దు. 3 వారాలే ఉంది కాబట్టి ఓటు మాత్రం వేయండి మీ అబ్బాయికి, మీ మనవడికి, మీ మాముకి. ఇలాగే అనుకోండి, మనోడే మనలో ఒకడు కాబట్టి ఓటు వేయండి.
వరకు సపోర్ట్ చేసిన అందరికీ thank you so much.
Thank you. ఇలాగే సపోర్ట్ చేయండి. మన కళ్యాణ్ కప్ పట్టుకొని వచ్చినంత వరకు మీరు ఓట్లు వేయండి, వాడు కప్ పట్టుకొని వచ్చేస్తాడు. Bye. Do follow for more videos. Bye bye.